పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పోలీస్ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించిన Ramagundam police commissioner M Srinivas commissionerate పరిధిలో నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరిగాయని వెల్లడి. పెద్దపల్లి పట్టణ పరిధిలోని SRSP D83 22R canal పూడిక తీయడంతో సాఫీగా వెళ్తున్న నీటిని విడుదల చేసి వారం కావస్తున్న టేలెంట్ ప్రాంతానికి సాగునీరందక రైతన్నల ఆందోళన. పెద్దపల్లి పట్టణంలోని అల్లంకి జ్యోత్స్న రమేష్ దంపతుల గృహంలో సామూహిక పారాయణ కార్యక్రమం నిర్వహించిన మహిళలు. పెద్దపల్లి జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు ప్రారంభం. బ్యానర్లు, పోస్టర్లు ఆవిష్కరించిన డిటిఓ రంగారావు. పెద్దపల్లి పట్టణంలోని న్యూ బిలీవర్స్ కావరెంట్ చర్చిలలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ మమతారెడ్డి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలి. పెద్దపల్లి జిల్లా నిరుద్యోగ కళాకారుల విజ్ఞప్తి. నవాజ్ అజ్మీర్ దర్గా ఉర్సు సందర్భంగా పెద్దపల్లి జమా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు. అజ్మీర్ దర్గాకు చాదర్ పంపిన తెలంగాణ ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ మోబిన్.